హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel rajithaexplorer. పండగలప్పుడు కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ ఫస్ట్ మనకు గుర్తొచ్చేది payasam. Payasam అంటే సేమియా payasam అనుకునేరు, కాదండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా అండ్ సింపుల్గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో పనసతొనలతో payasam ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. దాంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, కట్ చేసుకున్నటువంటి పిస్తా అండ్ బాదం ముక్కలు వేసుకుంటున్నా. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలు పోసుకొని మరిగించుకోవాలి. కొన్ని పెద్ద సగ్గు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి అరగంట ముందు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని మరుగుతున్న పాలల్లో వేసి ఉడికించుకోవాలి. ఈలోపు మనము గుప్పుడు బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అరగంట ముందు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న బాస్మతి రైస్లో చిన్న గ్లాస్ పాలు పోసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యం అనేది ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి పైకి తేలిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న బాస్మతి రైస్ పేస్ట్ని మరుగుతున్న పాలల్లో వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాస్మతి రైస్ వేసుకోవడం వల్ల మీకు payasam అనేది మంచి ఫ్లేవర్ మరియు థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్ వేసుకోవడం వల్ల పాయసంలో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ విధంగా బాగా ఉడకనివ్వాలి. మీకు ఉడికిందో లేదో అని చూడడానికి కొంచెం ఆ రవ్వని ఇలా మెదిపి చూడండి. ఆ రవ్వ అనేది మెత్తగా ఉంటే గనక బాగా ఉడికినట్టు. నేను పదిహేను పనసతొనలను బౌల్లో తీసుకున్నాను. ఈ పనసతొనల్లో గింజలు తీసేసి పక్కన పెట్టుకోవాలి.
అలా గింజలు తీసేసిన పనసతొనలను మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం అంటే మరీ మెత్తగా కాదు, మీకు మధ్య మధ్యలో పనసతొనల ముక్కలు అనేవి తగిలేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ముప్పావు కప్ షుగర్ వేసుకోవాలి. ఈ పనసతొనల పాయసానికి కేవలం పంచదార మాత్రమే వేసుకోవాలి, బెల్లం అనేది అసలు వాడకూడదు. ఎందుకంటే బెల్లం ఫ్లేవర్ ఎక్కువైపోయి పనసతొనల ఫ్లేవర్ అనేది మీకు తెలియదు. ఇప్పుడు పంచదార అనేది బాగా కలుపుకొని అది కరిగిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పనసతొనల పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పనసతొనల పేస్ట్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఉండలనేది కట్టకుండా ఉంటుంది. పనసతొనల పేస్ట్ వేసిన తర్వాత payasam అనేది ఎక్కువసేపు ఉడికించకూడదు. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోవాలి. ఇలా నాలుగు ఇలాచీలు తీసుకొని మెత్తగా దంచుకొని పాయసంలో వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల పాయసానికి మంచి అరోమా పడుతుంది. ఒకసారి బాగా కలుపుకొని మనము ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసుకోవాలి. అంతే, నోరూరించే పనసతొనల payasam రెడీ. నా దగ్గర ఇలాంటివి పింగాణీ కుండలు అనేవి ఉన్నాయి. వీటిలో వేసుకొని ఒక మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి ఈ విధంగా ఇస్తే మంచి ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు చేసే payasam కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్పూన్తో payasam తింటుంటే మధ్య మధ్యలో తగిలే పనస ముక్కలు, అలానే పనసతొనల ఫ్లేవర్తో ఎంతో రుచిగా మాటల్లో చెప్పలేను, అంత బాగుంది. మీరు తినాల్సిన దానికన్నా రెండు మూడు కప్పులు ఎక్కువే తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో దొరికే పనసతొనలతో చేసుకునే payasam అస్సలు మిస్ అవ్వకండి.